ఇలాగ మొత్తం లక్క ఇంటికి పడుతుంటే 3 శ్లోకాలు గ్రంథ గ్రంథుల ద్వారా వినాయకుడి యొక్క లేఖనం సుమారుగా 2-3 గంటలు అయిపోయింది. ఈ 2-3 గంటల్లో ఈయన ఏం చేశాడు, ఆయన ఊరుకోలా, తర్వాత మొత్తం అరణ్యపర్వం అంతా పూర్తి చేసేసాడు. అందులో ఇంకోటి చెబుతారు, నలమహారాజు కథ చెబుతాడు. అక్కడ కూడా ఒక చిత్రమైన శ్లోకం ఉంటుంది. నలమహారాజు కథ పూర్తిగా చెప్పడం ఇప్పుడు సాధ్యం కాదు. నలుడు పేకాట కారణంగా రాజ్యాన్ని కోల్పోయాడు. కానీ భార్యను అందులో పెట్టలేదు. ధర్మరాజు అంత అవివేకి కాదు. కానీ భార్య తన ధర్మం ప్రకారం నా భర్త అరణ్యాలకు ఎడుతుంటే నేను వేరే చోట ఎందుకుంటాను, పిల్లల్ని మాత్రం పుట్టింటికి పంపేసి ఆవిడ భర్తతో పాటు వెళ్ళింది. దురదృష్టవశాత్తు వాళ్ళకి తిండి కూడా లేని పరిస్థితి వచ్చింది. ఆ స్థితిలో దమయంతిని బాధ పెట్టడం ఇష్టం లేక వాళ్ళ పుట్టింటికి వెళ్ళేటువంటి ఏరో మార్కు బాణం ఒకటి ఉంది ఇక్కడ. దమయంతి పుట్టింటికి దారి అని ఒకటి ఎక్కడో కనపడింది దానికి. ఇక్కడ వదిలేస్తే కాసేపు నన్ను తిట్టుకున్నా సరే ఈవిడ పుట్టింటికి పెడుతుంది కదా, ఈవిడకి ఎందుకు కష్టం, నేను పేకాడాను, నేను బాధపడాలి కానీ భార్య బాధపడడం ఏంటి, ఇక్కడ మహారాజు కూతురు ఆవిడ ఎందుకు బాధపడాలి, పైగా పిల్లలు అక్కడ ఈవిడెక్కడ ఏమన్నా బాగుందా, పిల్లల దగ్గర తల్లి అయినా ఉండాలి కదా తండ్రి లేకపోతే అని పాపం నలమహారాజు భార్య మీద పిల్లల మీద మానవతాభావంతో ప్రేమతో ఆలోచించి అర్ధరాత్రి వేళ దమయంతి అయినా ఒక పాడుబడ్డ సత్రంలో పడుకుంటే తెల్లారేసరి కనపడకుండా వెళ్ళిపోతాడు. ఆవిడది పాపం తెల్లారు లేచి నలమహారాజును తిట్టని తిట్టు లేదు. ఇంకా ఇదేనా ప్రేమ అంటే, కాలేజీలో ఉన్నప్పటి నుంచి ప్రేమించున్నాం, ఇదేనా అర్ధరాత్రి వదిలి వెళ్ళిపోతావు నువ్వే మొగుడివి అని తిట్టుకుని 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 చివరికి ఎవరో మహర్షులు కనపడితే నీ క్షేమం కోరే నిన్ను వదిలేశాడమ్మా, ఎందుకు నీ పుట్టింటికి వెళ్ళమంటే గత్యంతరం లేక ఆవిడ పుట్టింటికి వెళ్ళింది. అది వేరే కథ. అలా దమయంతి వెళ్ళిపోయాక నలమహారాజు పరిస్థితి ఏమిటంటే, ఈయన శుభ్రంగా మహారాజు ఎంతైనా ఒంటి మీద బట్టలైనా సరిగ్గా లేకపోవచ్చు, కానీ రాజటీవీ ఎక్కడికి పోతుందండి. అలాగే ఆయన తిరుగుతూ ఉంటే ఒక చోట రక్షించండి రక్షించండి అనే కేకలు వినపడ్డాయి. రాజు కదా, రక్షించడం ఆయన ధర్మం, అందుకని అక్కడికి వెళ్ళాడు. ఒక పాము మంటల్లో తగలబడుతోంది. రాజు రక్షణ ఆ రోజుల్లో ఎలా ఉండేవారో చూడండి. రాజులు పామును కూడా రక్షించాడు నలమహారాజు. ఏం జీమూత వాహనుడనే విద్యాధర చక్రవర్తి పాముని కాపాడడం కోసం ప్రాణత్యాగం చేయలేదంటే భారతదేశంలో ఎటువంటి దేశం ఇది? త్యాగానికి అలవాటు పడిన జాతి ఈవేళ భోగాలకు అలవాటు పడిందంటే మన కర్మ కాకపోతే ఏమిటిది, మన బుద్ధులు మారిపోయి. ఆవేళ నలమహారాజు కూడా వాడు పాము అని తెలుసు, అందులో కర్కోటకుడు మామూలు వాడు కాదు. ఇందాక నాగజాతి చెప్పానే థర్డ్ లీడరు ఆదిశేషుడు, వాసుకి, కర్కోటకుడు, ధనంజయుడు, ఆ తక్షకుడు, ధనంజయుడు, ఐదుగురు ఉన్నారు అందులో. అందులో మూడోవాడు కర్కోటకుడు. వాడే మామూలు వైకుంఠపాళిలో ఉంటుంది కర్కోటకుడు పాము, 75 గడిలో ఉంటుంది సరిగ్గా. అక్కడ కర్కోటకుడు అని ఉంటుంది. ఆ పాము కరిచింది ఒక కిందకు వస్తావు పదిలో, అక్కడే ఉండి పంది అంటే జీవితంలో కర్కోటకుడు కలిస్తే కిందకు వస్తావని అర్థం కాదు. పాము కరిచిన వాడు ఎవడన్నా పైకి పోతాడు, కిందకి ఎందుకు వస్తాడో.
పాము కరిస్తే పైకి పోతారు కదండి, కిందకి రావడం ఏంటి? ఆటకు అర్థం ఏమిటంటే పాము కరిస్తే కిందకు వస్తావని కాదు, జీవితంలో కర్కోటక పనులు చేస్తే పందై పుడతావు జాగ్రత్త అని అర్థం. తెలుగు ఆట, తెలుగు పాట ప్రతీదీ మొత్తం మనుచరిత్రతో సమానం, వేదంతో సమానం, శాస్త్రంతో సమానం, పురాణంతో సమానం. ఒక ఆటలో ఇంతమంది కర్కోటక పనులు చేస్తే వచ్చే జన్మలో పందే పుడతావు. పాము కరిస్తే కిందకి పోతావు కాదు, పాము కరిచినవాడు పైకి పోతాడు. ఆట వెనకాల ఎంత ఇవాళ వైకుంఠపాళి మానేసి వీడియో గేమ్స్ మొదలెట్టాం, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు పిల్లలు, ఏమొచ్చినా ఏం చేయాలో తెలియక. అదే వైకుంఠపాళి అడిగి 2 నిచ్చెనలు ఎక్కి 3 పాములు గరిచి కింద పడి మీద పడి ఆవిడ పెళ్లి కాకుండానే ఇవన్నీ పడితే పెళ్ళయ్యాక చచ్చినా చేసుకోడు ఆత్మహత్య. సుఖంగా ముందే పడ్డాం కదా, ఏముంది దీనికి ఆట, ఇదో వైకుంఠపాళి, ఇది సంసారపాళి అంటాడు వాడు అంతే. ఇవాళ పిల్లలకు ఆటలు లేవండి. అందుకని వాడు కొత్తగా ఉద్యోగంలోనో పెళ్లిలోనో ఏదైనా సమస్య రాగానే నాకే వచ్చింది, నాకే వచ్చింది, నాకే వచ్చింది, సీలింగ్ ఫ్యానాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి అయిపోయింది ఇంకంతే. ఎక్కడి నుంచి మన్నాడు తల్లిదండ్రి శోకం, పత్రికల వరకు వార్త, ఎవడు కారణం. ఈ బుద్ధి ఎందుకు వస్తుంది? ఛాలెంజింగ్ గేమ్స్ అనేవి మేధాశక్తిమయంగా లేవండి, అప్పులు చేసే విధంగా ఉన్నాయి. వైకుంఠపాళి గొప్ప ఛాలెంజింగ్ గేమ్. అందుకని నలమహారాజుకి ఇక్కడ ఈ కర్కోటకుని రక్షిద్దామని చూశాడు, పామును రక్షిద్దామని చూసి ఆయన ఏం చేశాడు, ఒక కర్ర పెట్టాడు. మరి పామును వేలుతో తీయలేడు కదా, చేయి కాలిపోతుంది. అందుకని పెద్ద కర్ర ఒకటి పెడితే నెమ్మదిగా ఆ పాము కింద కాలిపోతుంటే దాన్ని ఇలా పైకి తీసి పట్టుకొస్తే అప్పుడు ఒక పాము చెప్పిందండి అక్కడ, మహారాజా మహారాజా నన్ను ఇక్కడ వదిలిపెట్టకు, 10 అడుగుల దూరంలో వదిలిపెట్టు, వెళ్ళేటప్పుడు అంకెలు లెక్క పెట్టే అన్నాడు. అది కీలకం, అది గ్రంథగ్రంథి. వ్యాసుడు ఇటువంటి రహస్యాలు చాలా పెడతాడు ప్రణాళికాబద్ధంగా. నలమహారాజా నన్ను వదిలిపెట్టు, చాలా సంతోషం, నీకు నేను ఉపకారం చేస్తాను, కానీ ఇక్కడ కాదు, 10 అడుగులు దాటాక వదిలిపెట్టు, వెళ్ళేటప్పుడు 1 2 3 4 అని లెక్క పెట్టు, 10 లెక్క పెట్టాక వదిలే అన్నాడు. ఆయన పాపం లెక్క పెట్టమంది కదా, అంకెలు వచ్చును కదా, లెక్క పెడుతున్నాడు ఆయన. అయితే తెలుగులో లెక్క పెట్టడగా సంస్కృతంలో ఉంటాయి కదా అంకెలు, మరి ఆయన భాష అది. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ అన్నాడు. అనగానే ఆ పాముని కింద వదిలేసి వెంటనే లేచేది కాటేసింది. ఇది విచిత్రం. ఉపకారం చేసిన వాడికి అపకారం చేయడం ఏంటండి? కథ నడిపిన విధానం అది, చరిత్ర నడిచిన విధానం అది. దీని వెనకాల ఒక కథ ఉంది. కాటేసింది పాము అంటే ఆశ్చర్యపోయాడు ఈయన. దీన్ని నేను నిన్ను కాపాడాను, నువ్వు నన్ను కాటేశావు. లేదు, కాటు వేయమని అడిగావు అన్నాడు. నేనెక్కడ అడిగాను, అంకెలు లెక్క పెట్టాను అన్నాడు. అది అక్కడ రాస్తాడు వ్యాసుడు అద్భుతమైన శ్లోకం. అక్కడ కూడా వినాయకుడు కాసేపాగి తాతా నీ మేధాశక్తికి నమస్కారం అన్నాడు ఓ పావు గంట. ఈ లోపు ఆయన మిగిలిన పర్వంలో ఒక 100 శ్లోకాలు లేచాడు.
ఏమిటి అక్కడంటే సరిగ్గా అదశ దశమే పదే తస్య దష్టస్య తస్య దష్టస్య దేహస్య క్షిప్రమంతరధీయత. అదశ దశమే పదే అంటాడు. సరిగ్గా అంకెలు లెక్క పెట్టుకుంటూ వెళ్ళి ఆయన ఏకం అంటే ఒకటి మనకు పురోహితులు చెబుతారు చూడండి, మీకు తెలుగు అంకెలు చెప్పరు బాబు. ఆచమనం చేయన్నప్పుడు ఏకం ద్వే త్రీణి చత్వారి అంటారు, ఆబ్దికాల్లో అక్కడ చెబుతారు ఇక్కడ లెక్క. అందుకని లెక్క ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ అనగానే వైశాడు. అంటే దశ అనే శబ్దానికి సంస్కృతంలో 10 అని మాత్రమే అర్థం కాదు, కాటు why byte మీ అని కూడా అర్థం ఉంది. దాన్ని వ్యాసుడు అక్కడ వాడాడు. కాటు వెయ్యి అని నలుడే అన్నాడు. దశ అంటే రెండో అర్థం ఉంది అక్కడ. నలుడు పాపం మొదటి అర్థంలో 10 అనుకుని వదిలేశాడు. ఈయన కాటు వేశాడు. ఎందుకంటే నువ్వు వేయమన్నావు కదా, సంస్కృతంలో చెప్పావు దశ అన్నావు కదా అంటే నేను ఆ అర్థంతో అనలేదు అని, నేను ఆ అర్థం తీసుకున్నాను, మరి నేనేం చేయను, నేను ఆ అర్థం తీసుకున్నాను. నేను ఎప్పుడో అమెరికా వెళ్ళినప్పుడు వస్తుంటే విమానాశ్రయం, ఇప్పుడు బేగంపేట విమానాశ్రయం వస్తుంటే అక్కడ బోర్డు ఉంది. నాకేమిటో విచిత్రార్థం కనపడింది. అక్కడ ఏముందంటే కార్యము ప్రగతిలో ఉన్నది అన్నాడు. ఎంఏ ఎంఫిల్ పిహెచ్డి చేసిన తెలుగులో నాకు అది అర్థం కాల. కార్యము ప్రగతిలో ఉన్నది అంటే పైకి చూశా, వర్క్ is in progress, దానికి ఇంత తెలుగు అవసరమా? అక్కడ మరమ్మత్తు జరుగుతోంది. ఏదో మరమ్మతులు జరుగుతున్నాయంటే సరిపోయింది కదా. అర్థం కాని తెలుగు రాయడమే మన వాళ్ళకి ఇష్టం అండి. ఎందుకంటే డిక్షనరీ చూస్తారు. వర్క్ అంటే కార్యము, ప్రోగ్రెస్ అంటే ప్రగతి. కార్యము ప్రగతిలో ఉన్నదంటే మా గోదావరి జిల్లాలో కార్యం అంటే శోభనం, మాకు తెలుసున్న అర్థం అది ఒకటే. వర్కును కార్యం అనం మేము, పని అంటాం, అంతే లెక్క. తెలంగాణలో మామూలుగా ఆయన పోయిండు అంటారు, మా కుదరదు, పోయాడంటే పోయాడని, వాడు ఎందుకు పోతాడు అంటాం మేము. మన ఎక్కడో తిరిగి వస్తుంటే విజయవాడ వెళ్ళి వస్తుంటే ఆ పతంగి ప్లాజా దగ్గర ఎక్కడో ఆగాను, పోలీసులు వచ్చేసారు మొత్తం దండం పెట్టడానికి. వచ్చేసి అయ్యా నువ్వు పోతే ఇంకెవరు లేరు, నేను బాగానే ఉన్నానండి అన్నాను. నేనెందుకు పోతా అంటే వాళ్ళ భాషలో పాపం పోవడం అంటే ఉరికి ఇలా వెళ్ళిపోవడం అని ఇంక వేరే అర్థం కాదు. ఇక్కడ మామూలుగా వాడతా ఆయన పోయాడు ఈయన వచ్చాడు అంటారు కదా, మామూలుగా వెళ్ళడం అని అర్థం. కానీ ఆంధ్ర భాషలో సమస్య అంటే పోయాడంటే పైకి పోయాడే అని, నువ్వు పోతున్నావా అంటారు ఇక్కడ. అక్కడ అలా అనరు, నువ్వు వెళుతున్నావా అంటారు. మరి ఈ భాష తేడా ఉన్నప్పుడు ఎక్కడ భాష అక్కడే వాడాలి కదా మనం, లేకపోతే అపార్థాలు రావా? అలాగే ఈయన దశ అంటే 10 అనే అర్థంలో ఆయన తీసుకోవాలి. ఆయన ఎలా తీసుకున్నాడు? ఈ కర్కోటకుడు కాటువై అనే అర్థంలో తీసుకున్నాడు, వేసేసాడు. ఎందుకోసం అండి ఇది? ఇది నలమహారాజు మేలు కోసమే చేశాడు. నీకు ఉపకారం చేస్తానని చెప్పాడు కదా, అందుకే చేశాడు. ఏమిటా ఉపకారం? నలమహారాజు ఇప్పుడు భార్య దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు, ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆవిడ మహాసాధ్వి, బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు, ఈయన పడతా. కానీ ఈయన ఎక్కడొక్కడ ఉద్యోగం చేయాలా వద్దా, బతకాలా వద్దా? ఈయనకి ఎవడిస్తాడు ఉద్యోగం? ఎందుకని నేను నలమహారాజునంటే ఎవడు ఉద్యోగం ఇవ్వడు. High profile. పూర్వం మహారాజువి ఆలీలన్మును సేతు సీతనగ మధ్య ప్రాచ్య సామ్రాజ్య హేళాలీలానుగతింజరించి ఇప్పుడు ఇలాగైన నా ప్రాప్తికి నాలో నాకొక భంగినవ్వగు దురంతంబైన దుఃఖంబుతోన్ అని హరిశ్చంద్ర పద్యం గుర్తొస్తుంది. ఆ వేళ మహాసామ్రాజ్యాన్ని పరిపాలించాడు. ఈవేళ మామూలుగా ఉండి నేను ఏదో వంటలు చేస్తానంటే ఎవడు నలమహారాజు గారు వంట చేయడం ఏంటండి బాబు, కూర్చో నా పక్కన కూర్చో అంటాడు. జీతమే కూడా పని చెప్పడం.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగంలో హై ప్రొఫైల్ వాళ్ళది ఇదే సమస్య. ఎక్కడో 36 lakhs package ఉంటుంది. ఈయన అనుకోకుండా ఉద్యోగం పోవడమో ఈయన వదిలేయడమో ఏదో జరుగుతుంది. ఈయన ఎక్కడికి వెళ్ళినా ఏమంటాడు, my profile is this 36 అంటాడు. బాబు మాకంత జీతం వాడు అవసరం లేదు, నువ్వు వెళ్ళమంట. వీడు ఉద్యోగం రాదు 6 నెలలు. వీడు అప్పటికే ఈఎంఐలు 36 lakhs కనపడ కట్టేస్తున్నాడు. నెలకు 3 లక్షలు ఉంటే 2 లక్షలు ఈఎంఐలు ఉన్నాయి. 6 నెలల పాటు ఉద్యోగం లేదు. 6 2 12 లక్షలు ఎవడు కట్టాలి? ఇక్కడే అప్పులు, బెట్టింగ్ యాప్లు, ఆత్మహత్యలు జరుగుతున్నాయి. యువతరం జాగ్రత్త పడండి. ఎప్పుడు విల్లాలకి వెళ్ళకూడదు, విలాసాలకు వెళ్ళకూడదు. 4 కోట్లు ఇల్లు కొంటున్నామంటే నీ దగ్గర 3 కోట్ల రూపాయలు ఉండాలి ఏదో రకంగా. అప్పుడు మీ మిగిలిన కోటి కావాలంటే బ్యాంకులో అప్పు చేయి. పావలా పెట్టుకుని ముప్పావలా అప్పు చేస్తారేమిటండి? ఏమజ్ఞానం ఇది? ముప్పావలా ఉంటే పావలా అప్పు చేయి. నీ దగ్గర లేనే లేదు. 25,000 రూపాయలు ఉద్యోగంలో చేరతాడు, 2 లక్షల బండి కొంటాడు. ఎవడు కడతాడు ఈఎంఐ? అక్కడి నుంచి టెన్షను, బిళ్ళలు, వీడి కర్మగారి వీడికి పెళ్లి కూడా చేస్తారు, చస్తారు అందరు ఇక్కడ. దాని నుంచి నేర్చుకోవాలి. ధర్మం నలమహారాజుకు వచ్చిన ఇబ్బంది ఏమిటంటే హై ప్రొఫైల్, ఎవడు ఉద్యోగం ఇవ్వట్లా. నేను నలమహారాజుని చెప్తే ఎవడో చెప్పకుండా ఉండాలంటే దేహం మారిపోవాలి. కర్కోటకుడు కాటు వేయగానే ఆయన విషం కారణంగా నలమహారాజు నల్లగా అయిపోయాడు. ఎర్రగా గులాబీ పువ్వులో ఉండేవాడు మొత్తం కాకిలా అయిపోయాడు. అంతేకాదు పొట్టిగా అయిపోయాడు, బాహుకుడు అని పొట్టిగా అయిపోయాడు. 6 అడుగులు వాడు 3 అడుగులు అయ్యాడు, వామనుడు అయ్యాడు. ఇప్పుడు ఏమండి నేను ఏదో కూటికి లేనివాడిని, నాకు వంట బ్రాహ్మడు ఉద్యోగం కూడా ఎవరో ఇస్తారు ఇక్కడ, ఎందుకంటే నలమహారాజు కాదు కదా, అందుకోసం ఉపకారమే చేసినట్టే కదా. అందుకే చెప్పాడు కర్కోటకుడు, నీకు ఉపకారం చేస్తున్నా, అంతేకాదు నీకు ఒక వస్త్రం ఇస్తా, దాన్ని దగ్గర పెట్టుకో, ఎప్పుడు ఈ రూపం పోవాలంటే అప్పుడు పోతుంది, అంతవరకు ఉంటుంది. అంటే అర్జునుడికి పేడు రూపం వచ్చి పోయినట్టే కదా లెక్క. సరిగ్గా ఈ కథ అరణ్య పర్వంలో వస్తుంది. ముందు తర్వాత వచ్చే విరాట పర్వంలో అర్జునుడు పేడు రూపాన్ని పొందాడు, ఏడాదిలో మళ్ళీ మామూలు రూపాన్ని పొందాడు. అంటే వాళ్ళని వ్యాసుడు మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నాడు. కౌన్సిలింగ్ అంటే ఇది. నలమహారాజు కథ రామాయణము ఎందుకు చెప్పారంటే ముందు ముందు మీకు ఇవే కష్టాలు రాబోతున్నాయి, బీ ప్రిపేర్డ్. అంతేగాని వాటిని తప్పిద్దామని జాతకాల వాళ్ళ దగ్గరికి వెళ్ళి తమలపాకు మీద తేనె రాసి, తాటాకు మీద నూనె రాసి వ్యధవేషాలు వేయకండి. ఇక్కడ ఎలాగ తప్పదు అది. దాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండు. సిద్ధపడాలంటే కొన్ని కథలు విని మన జీవితం కాకపోయినా ఎదుటి వాళ్ళ జీవితాలు కొన్ని వింటే మన పక్కింటి వాళ్ళకే జరిగింది కదా, మనకి జరగదా అని మానసికంగా తయారుగా ఉంటాం. ఆ తయారుగా ఉండడమే జీవితంలో విజయం సాధించడం అంటే. ఆ తయారుగా ఉండాలి దేనికైనా సరే. ఇది కావాలి అది కావాలి అని గుళ్ళోకి వెళ్ళి దేవుడు కోరదు. నీకు అర్పిస్తున్న జీవితాన్ని నువ్వేదిచ్చినా సిద్ధంగా ఉంటా, నీ నామస్మరణ మానకుండా ఉండే స్థిరమైన చిత్తం నాకు ఈ చాలు, ఇంకేం అక్కల అని దేవుణ్ణి అడగాలి. అదండి దమ్మంటే. అందుకని ఆ కాట ఆయనకు ఉపయోగపడింది. అక్కడి నుంచి వెళ్ళాడు, ఋతుపర్ణ మహారాజు దగ్గర చేరాడు, వంటవాడిగా చేరాడు. మళ్ళీ ఆవిడకి ఏదో ద్వితీయ స్వయంవరం, ఆవిడ కూడా విపరీతమైన రిస్క్ తీసుకుంది. ఏకంగా నేను రెండో పెళ్లి చేసుకుంటున్నాను ప్రకటించింది. ఎందుకంటే నరుడికి పౌరుషం రావాలి.
ఆ వ్యవహారానికి ఈయనే వెళ్ళాడు, నానా పాట్లు పడ్డాడు. మొత్తం మీద నలదమయంతుల కథ సుఖాంతమైంది. మీకు అది పూర్తిగా వినాలి ఉంటే నేను ఇదివరకు కాకినాడలో మొత్తం 3 రోజులు వ్యాసభారతం, శృంగార నైషధం, శ్రీనాథుడిది నన్నయ్య గారి భారతం ఆధారంగా నలదమయంతి కథ మొత్తం 3 రోజులు చెప్పాను. అది మా Sri Garikipati Narasimha Rao Official అనే యూట్యూబ్లో ఉంది. పూర్తిగా మీరు మొత్తం 3 రోజులు 3 రెళ్ళు 6 గంటల పైన ఆ ప్రసంగం అంతా వినొచ్చు. ఇప్పుడు అంతకంటే చెప్పలే. ఆ రకంగా నలదమయంతుల కథలో అదశ దశమే పదే తత్తత సంఖ్యాతుమారబ్ధం అంకెలు లెక్క పెట్టగానే 10 ముగియగానే వేసి పారేశాడు అంతే. అటువంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక 2-3 మాటలు చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. విరాట పర్వంలో అర్జునుడు అప్పటికి అజ్ఞాతవాసం ముగిసిపోయింది ఆయన లెక్క ప్రకారం కాబట్టి ఉత్తర గోగ్రహణ సమయంలో వచ్చాడు యుద్ధం చేయడానికి. కానీ దుర్యోధనుడు లెక్క ప్రకారం ముగియలేదు. కారణం ఏమిటంటే అధిక మాసాలు. మనకు అప్పుడప్పుడు 5 ఏళ్లకోసారి 2 నెలలు అధిక మాసాలు వస్తాయి. 5 ఏళ్లలో 2 సార్లు వస్తుంది. ఏదో భాద్రపదం అధికం, శ్రావణ మాసం అధికం. అధిక మాసంలో తద్దినం అంటారు. తండ్రి తద్దినం ఒక నెలలో పెట్టడానికే ఖర్చు అవుతుంటే అధిక మాసం వస్తే 2 నెలల్లో పెట్టాలి. అందుకే ఏదైనా కరువు అనుకోని ఖర్చు వస్తే అధిక మాసంలో తద్దినా ఇది ఒకటి వచ్చిందంటారు. ఈ అధిక మాసాలు కలపాల్సింది ఎప్పుడు భారతీయ పంచాంగం, ఇంగ్లీషు వాడి క్యాలెండర్ మనకి పనికిరా. ఈ అధిక మాసాలు ఆయన కలపలేదు దుర్యోధనుడు. వాడు ఎప్పుడు తక్కువలో ఉంటాడు కదా, ఇంకా చేస్తే బాగుండు అనుకుంటాడు, వీళ్ళు ఎప్పుడు ముగిద్దామా అనుకుంటారు, లెక్కలు తేడాలు ఉంటాయి. కానీ ధర్మశాస్త్రం ఏం చెప్పిందంటే ఎప్పుడు అధిక మాసాలు కలపవలసిందే. ఆ సంవత్సరం 13 మాసాల లెక్కటి పూర్వం పాలేరుకు జీతం ఇస్తే, నెల జీతం ఇస్తే 13 జీతాలు ఇచ్చేవారు. అధిక మాసం ఉంది, వాడు పనిచేశాడు కదా. ఆ రకంగా లెక్క తేడా అది పక్కనట్టండి. అర్జునుడు వచ్చాడు. వచ్చినవాడు అర్జునుడు అన్న విషయం భీష్మాచార్యుడికి చెప్పాలి. ఎవరు? ద్రోణాచార్యుడు. ఆయనకి సంతోషం, శిష్యుడు కదా, మా స్టూడెంట్, my student. కానీ దుర్యోధనుడికి తెలియకూడదు. తెలిస్తే వెంటనే అర్జున ఇండోర్ అంటాడు, ఇండోర్ గేమ్ లాగా. అంటే మళ్ళీ 12 + 1 వేసుకో. అందుకే ద్రోణాచార్యుడు కూడా లెక్క పెట్టలే పాపం, భీష్ముడు లెక్క పెట్టుకున్నాడు, ప్రాజ్ఞుడు. ద్రోణాచార్యుడు రజోగుణ సంపన్నుడు. ఆయన ఓసారి ఓ విషయం మీద దృష్టి పెడతాడు, ఓసారి పెట్టాడు, ఓసారి కక్ష కడతాడు, ఓసారి వదిలేస్తాడు. ఎందుకు వదిలేస్తాడో తెలియదు. ఆ జరత్కారులాగే దుర్వాసుడిలాగే ద్రోణాచార్యుడు అలాగే ఉంటారు వాడు. అందుకని ఆయన లెక్క పెట్టల. ఆయనకి కూడా అనుమానం వచ్చింది, అర్జునుడు అని చెబితే వీడు కొంపతీసి అర్జునుడు దొరికాడంటాడని రహస్యంగా భీష్ముడు రథం దగ్గరికి వచ్చి దుర్యోధనుడికి ఒకలా అర్థమయ్యేలాగా, అర్జునుడు భీష్ముడికి ఒకలా అర్థమయ్యేలాగా శ్లోకం చెప్పారని. ఇది గ్రంథ గ్రంథి, ఇది చిక్కుముడి శ్లోకం. నదీ జలం కేశవ నారికేతు నగహ్వయో నామ నగారి సూను ఏషో అంగనావేషధర కిరీటీ జిత్వా వయం నేష్యతి చాద్యగావహ అంటాడు. ఇక్కడ కూడా వినాయకుడు ఆగిపోయాడు. ఏమిటి తాత నదీ జలం అంటావు, కేశవనారి కేతు అంటావు? నదీ జలం అంటే నదుల్లో ఉండే జలం, కేశవ అంటే కృష్ణుడు, నారి అంటే వింటి నారి.
నారి అంటే సంస్కృతంలో భార్య, వింటి నారి అనేది మనకు తెలుగులో అర్థం, సంస్కృతంలో భార్య. కేశవ నారి అంటే కృష్ణుడు భార్య. మరి ఒక భార్య అనుకుందామంటే ఈయన 8 మంది ఉన్నారు, ఇంకా లెక్క పెడితే 16,000 మంది ఉన్నారు. ఎవరు రావాలి ఇక్కడికి? కేతు అంటే జెండా, వినాయకుడు కూడా అర్థం కాల. నదీ జలం అంటాడు, కేశవ అంటాడు, నారి అంటాడు, కేతు అంటాడు. ఏమిటిది? కృష్ణుడు భార్య జెండా ఏమిటి? ఎవరికి జెండా ఏంది? నదీ జలం ఏమిటి ఇక్కడ అని వినాయకుడు ఆపేశాడు. వెంటనే వ్యాసుడు, కానీ నేను కాఫీ తాగుతాను, నువ్వు కానీ ఆలోచించు ఆలోచించు ఆలోచించు, నీకు సిద్ధి భార్య బుద్ధి భార్య, నీకు తెలియని విషయం ఉంటుందా? అంచేత మన పిల్లలకి నేర్పాలమ్మా. వినాయకుడు అంతటి వాడే ఆలోచన ద్వారా తన బుద్ధిని పెంచుకున్నాడు. ఆలోచించడం నేర్పండి, ఆలోచించడం నేర్పండి, బట్టి పట్టడం కాదు నేర్పాల్సింది. పిల్లలకి సొంతంగా ఆలోచించడం నేర్పండి. అడగ్గానే చెప్పేకండి సమాధానాలు. నువ్వు ఆలోచించు, నువ్వు ఆలోచించంటే వాడు ఆలోచిస్తాడు. మనకంటే అద్భుతమైన ఆలోచన రావచ్చు వాడికి. అలా ఆలోచించమన్నాడు. ఆయన ఆలోచించి తాతగారు నీకు నమస్కారం అన్నాడు. ఎందుకని? నదీ జలం అంటే అర్థం కావట్లా. నగాహ్వయో నామ, ఆయన పేరు కొండ అన్నాడు. కొండ ఏమిటి? అర్జునుడి పేరు శుభ్రంగా అర్జునుడు అని ఉంటే నగారి సూనుహు అన్నాడు. పోనీ కొండే అనుకుందామంటే నగ అరి, కొండలకి శత్రువు ఇంద్రుడు అవుతాడు. ఇంద్రుడు కుమారుడు అర్జునుడు తెలుస్తోంది. నగాహ్వయో నామ ఎలా కుదురుతుందండి? కొండ పేరు ఎక్కడుంది ఆయనకి? ఆయన పేరు అర్జునుడు కదా. అర్జునుడు అంటే మద్ది చెట్టు, చెట్టు పేరు అది ఆయన పెట్టింది. చెట్టు పేరు పెట్టారు ఆయనకి. భారతంలో ఒక అతిలోక రహస్యం తెలుసా? మనం ఇవాళ కొట్టుకుపోతున్నాం పేర్ల కోసం, శుభం అశుభం అని. 14,450 పేర్లు ఉన్నాయండి భారతంలో. రాళ్లబండి కవితాప్రసాద్ అని మా మిత్రుడు ద్విశతావధాని ప్రత్యేకం పరిశోధన చేసి పేర్కొన్నాడు. 14,440 పేర్లు ఉన్నాయండి. ఒక్క పేరు కూడా దేవుడి పేరు లేదండి. మీరు దేవుడి పేరు ఉంటే చెప్పండి ఎక్కడైనా సరే. శివుడు అని కానీ రాముడు అని కానీ, అప్పుడు శివుడు రాముడు ఉన్నారుగా భారతకాలానికి, కృష్ణుడు ఉన్నాడుగా. కృష్ణుడు వదిలేని పోని కాలం, శివుడు రాముడు హనుమంతుడు ఒక్కడికి లేదండి. అన్ని చెట్ల పేర్లు, కొండల పేర్లు, పరిస్థితుల పేర్లు, ఇంకా పర్యావరణం పేర్లు పెట్టారు. 14,450. ఒక్క పేరు దేవుడి పేరు పెట్టలా. వాళ్ళకేమి సెంటిమెంట్ లేవు, మనకి పెరిగిపోయి వచ్చిన బాగా. ఏ పేరు ఎడితే మా వాడికి శుభం ఏమి లేదు, వాడి ప్రవర్తన బట్టి శుభం జరుగుతుంది. పేరును బట్టి శుభం జరగడం బుద్ధి ఉందా లేదా అసలు? నువ్వు ధర్మరాజు అనగానే ధర్మరాజు ఆవిడ పేక ఆడతాడు. ఎందుకది? నీకు భార్యాభర్త ఏదనుకుంటే అది పెట్టరాదా? దానికి పెద్ద మా బోటికి వాళ్ళకి ఫోన్ చేసి మళ్ళీ మా ప్రాణం దండం ఇక్కడ మీరు పెట్టండి అంటూ. ఏం పెడతామమ్మా? దేవుడి పేరే పెట్టాలని కూడా ఏం లేదు, మంచి ప్రకృతి పేరు పెట్టచ్చు, ఉదయం అనొచ్చు, ఏదో అనొచ్చు, ఏముంది దీనికి? కంపలు అంటుకుపోతావా? అస్తమయం అన్నంత మాత్రాన వాడు బతుకు అస్తమయం ఏం అయిపోదు. ఉదయం అన్నంత మాత్రాన ఏం ఉదయించని పిచ్చి నమ్మకాలు వదిలేయాలి. భారతం మొత్తం మీద 14,000 పైగా పాత్రలు ఉన్నాయి, ఒక్క పాత్ర పేరు కూడా దేవుడి పేరు లేదు.
వాళ్ళు పెట్టారు, హాయిగా పెట్టారు, ప్రతిదీ బ్రహ్మాండంగా ఉంది. అందుకని నగాహ్వయో నామ నగారిసూనుకు ఏషో అంగనావేషధర కిరీటి, ఇలాగే అంగన వేషంలో కిరీటి వచ్చాడు. అప్పటికి భీష్ముడికి తెలుస్తుంది, అందుకే ఆ విషయం వినాయకుడికి అర్థమవుతోంది. కానీ నదీ జలం కేశవనారికేతుకు నగాహ్వయో నామ, ఇది అర్థం కావట్లే, ఆగిపోయాడు. కాసేపు పావుగంట 20 నిమిషాలు ఆలోచించాక తాత నీకు నమస్కారం అన్నాడు. పద విభాగం తేడా, నదీ జలం అని అనకూడదు, నదీజ లంకేశవనారికేతు అని పెడితే లం యువతలు పెట్ట. ఎందుకని నదీజ అంటే నదికి పుట్టినవాడా, గంగాతనయుడు భీష్ముడు. నదీజ గంగానదికి పుట్టినవాడవే కదా అని సంబోధనాది. లంకేశవనారికేతు, ఇప్పుడు అర్జునుడు. లంకేశ ఎవరండి? రావణాసురుడు. లంకేశవన రావణాసురుడు వనం అశోకవనం. అశోకవనానికి అరి శత్రువు ఎవరు? హనుమంతుడు. ఆ హనుమంతుడు జెండా మీద ఉన్నవాడు. ఇది వ్యాసుని యొక్క ప్రయోగం. కపిధ్వజుడు. అర్జునుడు జెండా మీద ఎవరుంటారండి? జెండాపై కపిరాజు. లంకేశవనారికేతు అంటే లం అవతల పెడితే ఒక అర్థం వస్తుంది, ఆ లం అవతల పెడితే నదీ జలవనం ఎప్పటికీ తేలదు. నదీజ లంకేశవనారికేతు నగాహ్వయో నామ, ఆయన పేరు నగమే. నగం అంటే అర్థం కొండ కాదు. ఎందుకు కొండ అయింది? నా గచ్చతీతి అగహ, కదలదు కాబట్టి కొండ అన్నారు. చెట్టు కూడా కదలదు కదా, చెట్టు పేరు అయింది అర్జున వృక్షం, మద్ది చెట్టు, అది కూడా కదలదు కదా. మనం కొట్టేస్తే కొట్టివేయబడుతుంది కానీ కదలదు కదా చెట్టు. అందుకని కొండ పేరే అనుకోకల, చెట్టు పేరు అని తెలుసుకో. అప్పుడు నగారిసూనుకు పర్వతాల శత్రువైన ఇంద్రుడు కుమారుడు. అంచేత ఏషో అంగనావేషధర కిరీటి, అటువంటి కిరీటి వచ్చాడు ఇక్కడికి. ఈయన ఏం చేస్తాడు? జిత్వా వయం నేష్యతి చాద్యగావహ అని భీష్ముడికి వినపడింది. మనల్ని చెరగొట్టేసి ఈ గోవులను పట్టుకుపోవడం ఖాయం అని భీష్ముడికి అర్థమైంది. అందులో దుర్యోధనుడికి అర్థమైంది అంటే జిత్వా వ యం న ఇష్యతి సాధ్యగావహ, మనల్ని అందరినీ జయించి ఆయన గోవులను పట్టుకెళ్ళగలడా, మేమందరం ఇక్కడ ఉన్నాం కదా అని వాడు విచిత్రంగా పదవిభాగం చేసుకున్నాడు. వాడి కర్మ కొద్దీ వాడికి అర్థమైంది. ఏమిటి? ఉత్తర గోగ్రహణం జరిగినా దుర్యోధనుడే గెలుస్తాడు, అర్జునుడు గెలవడని. భీష్ముడికి ఏమర్థమైంది? మొత్తం చెతకొట్టేసి పట్టుకుపోవడం ఖాయమని అర్థమైంది. తథాస్తు అన్నాడు ఆయన, కావలసిందనే. ఇలాంటి అద్భుతమైన శ్లోకాలు.